అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. దసరా పండుగలో రెండవ రోజు పెద్ద పెద్ద కలువ పువ్వులు తీసుకొచ్చారండి మా వారు. మార్కెట్ నుంచి కొనుక్కొచ్చారనమాట. అవన్నీ కూడా ప్రతిమలన్నిటికీ అలంకరిస్తే ఎంత అందంగా ఉన్నదోనండి. ఉదయం పూజ ఈ కలువ పువ్వులతో పూజ చేసుకుని ఇక ఇంటికి వచ్చి వంట పని అన్నీ చేసుకున్నానండి. మనవాళ్ళు కూడా వచ్చారు కదా, పెద్ద వంటలేమి చేయట్లేదులేండి. పప్పు ఫ్రై చేశాను. రెండే కంచాలు ఉన్నాయనుకుంటున్నారా? వాళ్ళకి తినిపించే డ్యూటీ కూడా మాదే అండి. సాకేత్కేమో వాళ్ళ తాతగారు, సౌమిత్కేమో నేను తినిపిస్తూ ఉన్నామన్నమాట అండి. మేము భోంచేసిన తర్వాత ఈవినింగు పిల్లల్ని తీసుకుని బయటకు వెళదామని అనుకుంటున్నామండి. సాకేత్ సౌమిత్ వచ్చారు కదా, వాళ్ళకి ఇంట్లోనే ఉంటే మళ్ళీ బోరుగా అనిపిస్తుంది నని మా ఊళ్ళమ్మ తల్లి దేవాలయానికి అట్లానే అయ్యో బయటికి తీసుకెళ్ళి తిప్పి తీసుకొద్దాం అనుకుంటున్నాము. అంటే సాయంత్రం పూజ చేసేసుకున్న తర్వాత, కుంకుమ పూజ చేసుకున్న తర్వాత అప్పుడు బయటికి వెళ్తామన్నమాట అండి. ఇక సాయంత్రం పూజ కోసం ఆనంద నిలయానికి వచ్చానండి. నేను వచ్చేసరికి గోవుమాలక్ష్మి గారు చక్కగా గడ్డి మేస్తూ ఉన్నారు. గేటు తీసుంటే లోపలికి వచ్చేసేస్తాయండి, వాటికి అలవాటే కదా. అందుకని ఇంకా మొక్కలు అవి కూడా ఏం వేయలేదు కదండి. మామూలుగా వాటి పాటినే అవి వచ్చిన గడ్డి, ఆ పిచ్చి మొక్కలు అవే అండి. అంటే ఫంక్షన్ పెట్టుకున్న తర్వాత అప్పుడు మొక్కలు వేద్దామని అనుకుంటున్నాము. కానీ చక్కగా ఈ గోవులు వచ్చి ఇవి ఏయో ఉన్నాయేయో తింటూ మసులుతూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అలానే ఇగోండి పూజ గది తలుపు తీయంగానే దీపారాధన చూసారా అండి, అఖండంలాగా వెలుగుతూనే ఉంటున్నాయండి. చక్కగా పెద్ద పెద్ద ప్రమిదలు కదా, కామాక్షి దీపాలు అటొకటి ఇటొకటి పెట్టాను కదండి. ఉదయం నిండా తైలం పోస్తే సాయంత్రం వరకు వెలుగుతున్నాయి. మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసినప్పుడు మళ్ళీ నిండా తైలం పోసేస్తున్నాను. అవి మళ్ళీ ఉదయం వరకు వెలుగుతూ ఉంటాయి అన్నమాట అండి.
ఇలా నిత్యం దీపారాధన వెలుగుతూ ఉంటే భలే సంతోషంగా అనిపిస్తుంది కదండి. నాకు చాలా కోరిక అనమాట అండి అది. కాకపోతే ఇప్పుడు మేమున్న ఇంట్లో ప్రత్యేకించి పూజ గది లేదు కదా, పూజా మందిరమే కాబట్టి నాకు ఆ వెసులుబాటు లేదు. ఇప్పుడు పూజ గది కట్టుకున్నాం కాబట్టి ఇది కంటిన్యూ అయితే బాగుండు అని కూడా ఆ తల్లిని వేడుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటూ ఉన్నానండి. ఇదిగోండి తైలం తగు మాత్రమే ఉన్నది చూసారా అండి. అందులో మిగతాది నింపేయడమే. కామాక్షి దీపాన్ని ఒకసారి మనం వెలిగిస్తే ఈ పది రోజుల పాటు ఈ దీపాలు ఇలానే ఉంటాయండి. ఒత్తులు మాత్రం మనకి కరిగిపోతూ ఉంటాయి కదా, ఒత్తుల్ని మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇక ఉదయం పెట్టిన కలువ పువ్వులు డల్లుగా వడిలిపోయినట్లయినాయండి. నీళ్ళల్లో బౌల్లో ఒక కలువ పువ్వు వేశానండి. అది మాత్రం చక్కగా అలాగ తేటగా ఉన్నదనమాట. అలా ఆ కలువ పువ్వుని చూసేసరికి చాలా ఆనందంగా అనిపించింది. ఆ కలువ మధ్యలో మహాలక్ష్మీదేవిని ప్రతిష్ఠించుకుని పూజ చేసుకోవటం కోసం ఈరోజు ధనలక్ష్మీదేవిని పెట్టుకుంటున్నానండి. నా దగ్గర ఉన్న అష్టలక్ష్మి ప్రతిమలు ఉన్నాయి కదండి, ఆ అమ్మవార్లని రోజుకు ఒక అమ్మవారిని ఇట్లా చక్కగా బౌల్లో డెకరేషన్ చేసి పెడదామని అనుకుంటున్నాను. నిన్నేమో గులాబీలతో డెకరేట్ చేశాను. ఈరోజు కలువ పువ్వులో అమ్మవారిని ఇలా పెడితే అండి, నిజంగా ఆ కలువ పువ్వులోంచి మహాలక్ష్మీదేవి ఉద్భవించినంత అందంగా ఉన్నదండి. భలే ఆనందంగా అనిపిస్తాయండి ఇటువంటివన్నీ కూడాని. ఇలా అలంకరించుకుని చేసుకోవటం కూడా ఒక పూజతో సమానమే అని నా అభిప్రాయం అండి. అమ్మవారిని అలా కమలంలో ప్రతిష్ఠించుకుంటే ఎంత అందంగా ఉన్నదో చూడండి. నిజంగా ఆ కమలం పువ్వులోంచే ఉద్భవించినంత అందంగా కనిపిస్తోందండి. ఇక అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటూ రెండవ పూట గాయత్రి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పూజ చేసుకున్నానండి.
ఓం తరుణాదిత్య సంకాసాయై నమః. సహస్రనయనోజ్వలాయై నమః. విచిత్రమాల్యాభరణాయై నమః. వరదాభయహస్తాబ్జాయై నమః. రేవాతీరవాసిన్యై నమః. నిప్రత్యయ విశేషాజ్ఞాయై నమః. యంత్రాకృతి విరాజితాయై నమః. భద్రపాదప్రియాయై నమః. గోవిందపదగామిన్యై నమః. దేవర్షిగణసంఘస్తుతాయై నమః. మహామారుతవీజితాయై నమః. సర్వమంత్రాశ్రయాయై నమః. ధేనవే నమః. పాపఘ్నే నమః. పరమేశ్వర్యై నమః. శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
ఇక తల్లికి మనస్ఫూర్తిగా కుంకుమ పూజ చేసుకున్న తర్వాత ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పించానండి.
ఆ దీపాల వెలుగులో, ఈ కర్పూరపు వెలుగులో మొత్తం నా సర్వదేవతా ప్రతిమలన్నిటిని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించిందండి. అంటే మనం విడిగా పూజ చేసుకునేటప్పుడు దేవతా ప్రతిమల్ని చూస్తాము, నమస్కరిస్తాము, అలా మన మనసులో ముద్రించుకుని ఉంటాయి. కానీ మంగళహారతి ఇచ్చేటప్పుడు ఆ హారతి వెలుగులో ఇంకా దేదీప్యమానంగా వెలుగొందుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ లైటింగ్ అది తీసేసి కేవలం ఆ హారతి వెలుగులో చూసుకున్నప్పుడు కూడా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. నాకు ఇలా చూసుకోవటం చాలా ఇష్టము. కాకపోతే మనకి ఈ వీడియోలో బాగా కనపడదు అనమాట అండి, అందుకనే లైటింగ్ అది కొంచెం పెట్టాము. ఇక పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి తయారయ్యి బయటికి వెళ్ళాలండి. ఇక పూజ అంతా ముగించుకుని ఇంటికి వెళ్ళి ఈ దీక్షా వస్త్రాలు అవి మార్చుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నామండి. పిల్లలు వచ్చారు అనంటే కంపల్సరీ మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళొస్తామండి. ఇదిగోండి మా మనవాళ్ళిద్దరూ సాకేత్, సౌమిత్, నేను తయారై ఉన్నాము. మా వారు కారులో ఉన్నారండి ఆల్రెడీ. హాయ్, మీ అందరికీ హాయ్ చెప్తున్నారండి. వాళ్ళు భీమవరం వచ్చారు కదా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. ఇక మేము వెళ్తూ ఉంటే దారంతా కూడా కనకదుర్గాదేవిని నిలబెడతారు కదా పందిళ్లలో, అవి కనిపిస్తూ ఉన్నాయి. మా ఇంటికి దగ్గరలోనే దుర్గాదేవిని కొలువు చేస్తారండి. చాలా బాగుంటుంది, చాలా అత్యద్భుతంగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆగుదాం అనుకున్నాం కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు అక్కడ పూజ, అందుకనే వచ్చేటప్పుడు ఆగుదాము అని చెప్పి మేము బయలుదేరామన్నమాట. అదిగోండి దూరంగా కనిపిస్తున్నది మీకు శివాలయ గోపురం అండి. మన పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సోమేశ్వరాలయానికి కూడా చక్కగా అలంకారం చేశారండి. అమ్మవారికి పార్వతీదేవికి అన్నపూర్ణాదేవికి ఇద్దరికీ కూడాని రకరకాల అలంకారాలు ఈ పది రోజుల పాటు చేసి కుంకుమ పూజలు నిర్వహిస్తారండి. అలానే ఇంకొంత దూరం వెళ్ళేసరికి ఇక్కడ సెంటర్లో దుర్గాదేవి ఆలయం ఉంటుందండి. ఇక్కడ ఉత్సవాలు చాలా బాగా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా మేము అటెండ్ అవుతాం. ఒకసారి అటెండ్ అయ్యి తల్లిని దర్శించుకుని వస్తాము. అది దాటిన తర్వాత భీమేశ్వర స్వామి దేవాలయం అండి మీకు కనిపించేది. ఇందాక చెప్పింది సోమేశ్వరాలయం, ఇది భీమేశ్వరాలయం అన్నమాట అండి. ఇక్కడ కూడా అమ్మవారిని చక్కగా కుంకుమ పూజలు చేస్తూ చాలా అలంకారాలన్నీ చేసి అత్యద్భుతంగా అలంకరిస్తారండి. తర్వాత ఇదిగోండి మా గ్రామదేవత మా ఇలవెల్పు మావుళ్ళమ్మ తల్లి దేవాలయం దగ్గరికి వచ్చామండి. మావుళ్ళమ్మ తల్లి దేవాలయం దగ్గర కూడా దసరా నవరాత్రులు అన్ని రోజులు కూడా లైటింగ్ అవన్నీ పెట్టి మహోత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. అలానే ఏయో ప్రోగ్రాంలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
గుళ్ళోకి వెళ్ళి రామా? మీకు కారు పెట్టుకొని ఉంటుందా ఏమండి? ఆ?
ఎదరపెడతాను.
మా భీమవరం ఎలవేల్పు శ్రీ శ్రీ మావుళ్ళమ్మ తల్లి దివ్యమంగళ స్వరూపం అండి. అసలు ఆ తల్లిని ఒక్కసారి చూస్తే ఇక కళ్ళలోనే అట్లా నిలబడి ఉండేంత అత్యద్భుతమైన విగ్రహం అండి. ఎవరన్నా కనుక భీమవరం కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ వస్తే తప్పకుండా మీరు మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోండి. ఆ తల్లి దయ అపారమైనదండి. అసలు అనుకున్న పనులన్నీ కూడా ఆ తల్లి నెరవేరుస్తుందని గొప్ప నమ్మకం అన్నమాట అండి. అమ్మవారికి అరటి పళ్ళు, చీరలు, గాజులు ఇలాగా సమర్పిస్తూ ఉంటారన్నమాట. అరటిపళ్ళ గెల ముఖ్యంగా అమ్మవారికి సమర్పిస్తారండి. ఏదన్నా మొక్కుకుని సమర్పిస్తారనమాట. ఇక తల్లిని దర్శించుకుని ప్రసాదం తీసుకుని బయటకు వచ్చామండి. మా మనవాళ్ళు ప్రసాదం భక్తులు. అమ్మవారి పులిహోర ప్యాకెట్ ఇస్తే చాలా ఇష్టంగా తింటున్నారండి. రేపు నేను చేస్తాను లేరా ప్రసాదం పులిహోర అని చెప్పి వాళ్ళని తీసుకుని వస్తున్నానండి. ఇక అక్కడి నుంచి మేము రిలయన్స్కి వెళ్ళామండి. ఏవో కొన్ని సరుకులు అవి తీసుకున్నాం. మా వారు బిల్ పే చేస్తూ ఉంటే మేము వచ్చి ఫోటోలు వీడియోలు అన్నీ దిగుతున్నామండి బయట. అది చూసుకున్న తర్వాత మల్టీప్లెక్స్లో నేను మొన్న సినిమాకి వెళ్ళినప్పుడు కొన్ని ఐటమ్స్ చూశానండి. నైంటీ నైన్ అని ఉన్న షాప్లో, అంటే ఈ ట్రైప్యాడ్ లాంటివి, అంటే ఫోన్ పెట్టుకునే స్టాండు అటువంటివి చూశాను అనమాట. అవి కొందాము అని చెప్పి ఆ షాపుకి వెళ్ళాము. మల్టీప్లెక్స్కి రావటం అంటే పిల్లలు కూడా చాలా సరదాగా వస్తూ ఉంటారండి. నన్ను చూడండి, ఎస్కలేటర్ నేను ఎక్కుతుంటే నన్ను వీడియో తీస్తున్నారు మా మనవాళ్ళు. సాకేత్ సౌమిత్కి చక్కగా వీడియో తీయటం ఇవన్నీ కూడా అలవాటు అయిపోయినాయండి, బాగానే వస్తున్నాయి. వాళ్ళ మమ్మీని తీస్తారు కదా, అందుకని బాగానే వాళ్ళ తాతగారి కన్నా బాగా తీస్తారండి వాళ్ళు. <laughs> ఇగోండి నైంటీ నైన్ షాప్కి వస్తే తీరా చూస్తే నేను చూసుకున్న ఆ స్టాండు, ఫోన్ పెట్టుకునే స్టాండ్లు అవి అయిపోయినాయి. ఇంకా ఏవో నచ్చినాయి అన్నీ తీసుకున్నాను అనమాట అండి. ఇక అవన్నీ తీసుకుని ఇంటికి తిరిగి బయలుదేరామండి మళ్ళీను. నేను కొన్నవన్నీ చూడండి, మా మనవాళ్ళు వాళ్ళిద్దరూ తీసుకొస్తాం అమ్మమ్మ, మేము తీసుకొస్తాము, మీరు నువ్వు పద అని చెప్పి వాళ్ళే తీసుకొస్తున్నారు. సాకేత్ సౌమిత్తు ఈ కావాలి, ఇది కొను అని చెప్పి ఏది అడగరండి. అంటే మనం ఏం కొంటాము అనేది వాళ్ళకి తెలుసు అన్నమాట. చిన్నపిల్లలు సాధారణంగా అడుగుతూ ఉంటారు, అవి కావాలి ఇవి కావాలి అని. అసలు ఏ ఒక్కటి అడగరండి. చిన్నప్పటి నుంచి వాళ్ళకి అదే అలవాటు. మాకు నచ్చినవి వాళ్ళకి కొంటూ ఉంటాము. వాళ్ళు ప్రత్యేకించి అడగటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుందండి. నాకు అవన్నీ తలుచుకుంటే చాలా నవ్వొస్తూ ఉంటుంది, చాలా ఆనందం కలుగుతూ ఉంటుందండి. పిల్లల్ని సంధ్య చాలా బాగా పెంచుతుంది అని కూడా నాకు అర్థం అవుతుందండి. ఇక మేము వస్తూ ఉంటే దారిలో చెప్పాను కదండి, అమ్మవారి పందిరి దగ్గర ఆగుతాము అని చెప్పి మేము వచ్చేసరికి పూజ పూర్తయ్యి ఇక ప్రసాదాల వితరణ జరుగుతూ ఉన్నదనమాట అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం అమ్మవారిని నిలబెడుతున్నారండి.
చాలా అందంగా డెకరేట్ చేస్తారండి. అంటే అమ్మవారి విగ్రహం ఎలా ఉన్నా అత్యద్భుతంగా ఉంటుంది. కానీ ఎదర ఒక కొలనును, ఆ కొలంలో కలువ పువ్వుల్ని, వాటర్ ఫౌంటైన్ని ఇటువంటివన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చుతాయండి. నాకు ముఖ్యంగా ఈ వాటర్ ఫౌంటైన్లు పెట్టడం అంటే చాలా ఇష్టం. నేను పెడుతూ ఉంటాను. ఈ దసరాలో ఒకరోజు మన అమ్మవార్లకు కూడా వాటర్ ఫౌంటైన్ పెట్టి ఈ ఫౌంటైన్లో నీళ్ళల్లో ఉన్నట్టుగా అమ్మవారిని డెకరేట్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇదిగోండి దుర్గాదేవి సుందరమైన రూపం చాలా అద్భుతంగా ఉన్నదండి. అసలు ఆ తల్లిని చూడంగానే మనకి రెప్ప వెయ్యాలనిపించదు కదండి, అలా చూస్తూ ఉంటాము. చూడండి, సింహవాహినిగా అడుగున పెద్ద కమలం పువ్వు మీద కూర్చుని ఉన్నది. అసలే నేను ఈరోజు తెల్ల కలువలతో పూజించాను. అక్కడ కూడా అమ్మవారు తెల్ల కలువలో కనిపించేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఏంలా చిన్న చిన్నవి కూడా మనం లింక్ చేసుకుని సంతోషపడుతూ ఉంటాం కదండి. ఇదిగోండి ఇక్కడ కూడా పెద్ద కొలంలాగా కట్టారు. అది అలా ఏర్పాటు చేశారండి, అప్పటికప్పుడు ఏర్పాటు చేస్తారు. అది చాలా అందంగా అనిపించి అవన్నీ చూసుకుని ఇంకా ఇంటికి వచ్చామండి. నేను నైంటీ నైన్లో ఏమేమి కొన్నానని అనుకుంటున్నారా? ఇదిగో చూడండి, ఇది ఒక ఆయిల్ బాటిల్ అండి. అంటే దేవుడి దగ్గర ఆయిల్ వేయటానికి సన్నగా పడుతూ ఉంటుంది అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. మామూలుగా అయితే బాటిల్తో కొని ఆ బాటిల్తోనే దీపారాధన ఆయిల్ వేస్తూ ఉన్నాను. ఇదైతే సన్నగా ధారలా పడుతుంది కదా అని చెప్పి ఈ బాటిల్ ఒకటి కొన్నాను అనమాట అండి. అలానే ఈ బాక్స్ ఏదో వెరైటీగా అనిపించి ఇది ఒకటి తీసుకున్నానండి. అంటే పసుపు కుంకాలు అవన్నీ వేసుకునే విధంగా పైన ఏమన్నా పెట్టుకోవటానికి కూడా ఉంది, బాగుందిగా అని చెప్పి ఇది నైంటీ నైనే అండి. ఇవి కూడా ఇది ఒకటి తీసుకున్నాను. ఈ లైటు డిస్కో లైట్లలాగా లైట్లు వెలుగుతున్నాయండి, గమ్మత్తుగా అనిపించి ఇది కూడా కొన్నాను. ఇది కూడా నైంటీ నైనే. జస్ట్ వాలార్లో పెడితే అది వెలుగుతుందటండి. ఇది కూడా నైంటీ నైనే. ఇది బాగుండి తీసుకున్నాను. అలానే మన ఆడవాళ్ళందరికీ ఈ డబ్బాలు ఇలాంటివన్నీ చూడంగానే కొంటూ ఉంటాం కదండి. అవి ఇదిగోండి బట్టలు వేసుకోవటానికి, ఇడిసిన బట్టలు అవి వేయటానికి ఉపయోగపడుతుందని అదొకటి. ఇవి ఆమ్లెట్ వేసుకునే ప్యాన్, పిల్లలు సరదా పడ్డారని అదొకటి తీసుకున్నానండి. ఇక వచ్చేప్పుడు దారిలో ఆగి మరమరాలు, బఠానీలు ఇటువంటివన్నీ కూడా కొనుక్కున్నామండి. నాకే కాదండి, మా మనవాళ్ళకి కూడా చాలా ఇష్టం మరమరాలు అవి. <laughs> ఏమండి పిల్లలు వచ్చారు కదా, వాళ్ళు బోర్ ఫీల్ అవ్వకూడదని మా సాయి శక్తిలా ప్రయత్నిస్తున్నామండి. వాళ్ళు కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజుకి ఇదే అండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.